నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం తులా రాశి తులాలగ్న జాతకులకి ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రెడిక్షన్స్ అన్ని కూడా తెలుసుకుందాం. కంప్లీట్ ఓవర్వ్యూ రిగార్డింగ్ కెరియర్ కానీ, ఫైనాన్సెస్ కానీ, హెల్త్ కానీ, మ్యారేజ్ కానీ, ఆ యొక్క రిలేషన్షిప్స్, ఎడ్యుకేషన్, స్పిరిచువాలిటీ, హెల్త్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా వర్తి అండ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట ఈ వీడియోలో. సో చాలా రోజులు టైం స్పెండ్ చేసి, చాలా రోజులు వర్క్ చేసి ప్రెడిక్షన్స్ అన్ని రాశాను. సో చాలా బాగా ట్రిగర్ అవుతాయి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోకి లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా కెరీర్కి సంబంధించిన విషయాన్ని చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క తులా రాశి తులాలగ్న జాతకులకి దశమ స్థానంలోకి రెండు వేల ఇరవై టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో second half of two thousand twenty six అంటే జూన్ టైమ్స్ నుండి గురుడి యొక్క గోచారం అనేది జరుగుతుందన్నమాట. సో అంటే సింపుల్గా చెప్పాలంటే సెకండ్ హాఫ్ నుంచి గురుడి గోచారం జరిగినప్పటి నుంచి మీ తృతీయ షష్ఠాధిపతి అండ్ మీకు ఉపచయాధిపతి, దుస్థానాధిపతి, పాపగ్రహ మీ యొక్క లగ్నానికి పాపగ్రహమైన గురుడు ఇక్కడ దశమంలోకి రావడం వల్ల నెగిటివ్గా ఉంటుందని అనుకుంటారు జనరల్గా. కానీ షష్ఠాధిపతి దశమంలోకి రావడం అనేది పాజిటివ్ పాయింట్. అలానే థర్డ్ తృతీయాధిపతి దశమంలోకి రావడం కూడా పాజిటివ్ పాయింట్ అనమాట. ఎందువల్ల మీకు పోను పోను ఇక్కడ చెప్తున్న ఎక్స్ప్లెనేషన్తో అర్థమవుతుంది అనమాట. సో సెకండ్ హాఫ్ని పక్కన పెట్టి ఫస్ట్ హాఫ్ని చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ హాఫ్లో పొటెన్షియల్ సెల్ఫ్ చేంజెస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. అంటే కెరియర్లో సెల్ఫ్ మేడ్ డెసిషన్స్ వల్ల తీసుకునే మార్పులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఓకే, లైక్ ఏంటంటే ఆపర్చునిటీస్ ఉన్నా లేకపోయినా సెల్ఫ్ డెసిషన్స్ అనేటివి తీసుకుని జాబ్ క్విట్ చేసి బిజినెస్లోకి షిఫ్ట్ అవ్వడం, బిజినెస్ క్విట్ చేసి జాబ్లోకి షిఫ్ట్ అవ్వడం, ఇట్లా సెల్ఫ్ మేడ్ డెసిషన్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. Without asking anyone, without getting any guidance ఇట్లా మారిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Why? Because of మీ యొక్క లగ్న రాశి నుండి ఇక్కడ పంచమ స్థానంలో ఆ యొక్క రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉండడం వల్ల. ఓకే, పంచమ స్థానం అంటే అంటే ఏంటి? House of intelligence, house of thoughts, thinking అన్ని కూడా పంచమ స్థానం. ఇక్కడ రాహు ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల కొంచెం ఇలాంటి యొక్క థాట్స్ అనేటివి రావడం అండ్ వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. Because మీ యొక్క షష్ఠ స్థానంలో శనీశ్వరుడు ఉండడం వల్ల ఇంప్లిమెంటేషన్స్ కూడా జరుగుతాయి. ఓకే, సో ఇట్లా ఇలాంటివి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్లో మీకు మహాదశ అంతర్దశాన్ని బేస్ చేసుకొని కొంతమందికి అది సక్సెస్ అవుతుంది, కొంతమందికి ఫెయిల్ అవుతూ ఉంటుంది తీసుకున్న డెసిషన్స్ అనేటివి. అండ్ ఓవరాల్గా తీసుకుంటే అందరికీ ఎప్పటి నుంచి జనరల్గా బాగుంటుందని తీసుకుంటే two thousand twenty six second half నుండి, అది కూడా పర్టికులర్గా ఇక్కడ షష్ఠాధిపతి అవుతున్నాడు కాబట్టి సర్వీస్ అండ్ జాబ్కి సంబంధించిన సెక్టార్ సెక్టార్లో ఉన్న పీపుల్కి చాలా పాజిటివ్గా ఉంటుంది. Two thousand twenty six second హాఫ్లో ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఆంటర్ప్రినర్స్కి కూడా చాలా ఆపర్చునిటీస్ వస్తాయి ఇక్కడ ఖచ్చితంగా. ఓకే, ఏదైనా ఆర్గనైజేషన్స్ పెట్టిన వారికి, స్టార్టప్స్ని స్టార్ట్ చేసుకున్న వారికి, ఇలాంటి వారికి కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ సెకండ్ హాఫ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. మంచి మంచి కనెక్షన్స్ అనేది బిల్డ్ అవుతాయి. అండ్ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. పర్టికులర్గా ఇక్కడ ఇక్కడ బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారు కొంచెం లాసెస్ అవ్వడం కానీ, కొంచెం ఇబ్బందులు పడడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ మీ సైడ్ నుండి మీరు మేక్ షూర్ క్లియర్గా ఉండండి. మీ సైడ్ నుండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మీకు మీరే సెల్ఫ్గా చూసుకోండి క్లియర్గా. ఓకే, మీకు సెల్ఫ్గా చూసుకుంటే మాత్రం second half of twenty twenty సిక్స్లో మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. Why because of Jupiter transit in tenth house. So definitely. And ఇంకా ఇక్కడ బిజినెస్ చేసుకునే పర్సన్స్కి, పర్టికులర్గా బిజినెస్ చేసుకునే వారికి, ఎంటర్ప్రినర్స్కి చూసుకుంటే దీంట్లో జెండర్ జెండర్ దీన్ని కూడా పరిగణించుకోవాల్సి ఉంటుంది. అంటే ఏంటంటే మేల్ బిజినెస్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, మేల్ బిజినెస్ ఓనర్స్, ఓకే, మగవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఫస్ట్ హాఫ్లో, ఫస్ట్ క్వార్టర్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఈ మార్చ్, ఏప్రిల్ ఈ యొక్క అరౌండ్ టైం పీరియడ్స్లో బిజినెస్కి సంబంధించి అంత పాజిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ అయితే ఖచ్చితంగా లేవన్నమాట. ఓకే, అంత మంచిగా అయితే లేదు. ఇక్కడ కొంచెం ఛాలెంజింగ్ టైం పీరియడ్, కొంచెం చిన్న చిన్న సమస్యలు వచ్చే టైం పీరియడే ఉంది ఇక్కడ ఈ టైం పీరియడ్లో. అండ్ ఎవరైతే ఫిమేల్ బిజినెస్ ఓనర్స్ ఉంటారో, ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి పాజిటివ్గా ఉంది. Twenty twenty six year start అవ్వడం, అక్కడ నుండే మంచి మంచి గెయిన్స్, మంచి మంచి బెనిఫిట్స్ రావడం అనేది కూడా ఉంటుందన్నమాట. సో ఒక చిన్నపాటి ఒక రెమెడీ టైప్, ఒక స్ట్రాటజీ టైప్ లాంటిది ఏంటంటే ఎవరైతే మేల్ బిజినెస్ ఓనర్స్ ఉన్నారో ఈ twenty twenty six year starting అయ్యే టైం పీరియడ్స్కి మీ యొక్క వైఫ్స్ పేరు పైన కానీ, ఇట్లా మీకు ఎవరైతే నమ్మదగిన ఫిమేల్ పర్సన్స్ ఉంటారు కదా మీ ఫ్యామిలీలో, వారికి పేరు పైకి ట్రాన్స్ఫర్ చేయడం కానీ, టెంపరీ టైం పీరియడ్ వరకు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ద్వారా రన్ చేయించడం, ఇట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే కొంచెం బెటర్ ఫ్లో అయితే ఉంటుంది, రిస్క్స్ అండ్ ఇబ్బందుల్లో నుంచి బయటపడతారనమాట. ఓకే, సో ఇది ఎందువల్ల మేల్ ఫిమేల్ ఈ జెండర్ డిస్క్రిమినేషన్ ఆస్ట్రాలజికల్ కాన్సెప్ట్స్ కూడా ఎందుకు వచ్చింది ఇక్కడ అనుకుంటే దానికి కొంత ఎక్స్ప్లెనేషన్, కొంత థియరీ ఉంటుంది. అంటే ఈ పర్టికులర్ టైంలో మేల్కి నెగిటివ్, ఫిమేల్కి పాజిటివ్ ఉంది. కొన్ని కొన్ని పర్టికులర్ టైమ్స్లో ఫిమేల్కి నెగిటివ్, మేల్కి పాజిటివ్ వస్తాయి. అంటే ఇక్కడ శుక్రుడు, సూర్యుడు, గురుడు, ఓకే, బుధుడు, ఈ ఇట్లా ఈ ప్లానెట్స్, పురుష గ్రహాలు, స్త్రీ గ్రహాలు, వీటి యొక్క ప్లానెటరీ ఇన్ఫ్లుయెన్సెస్, నక్షత్ర గోచారాలు, వీటిని బేస్ చేసుకొని కొన్ని ఉంటాయన్నమాట. కొంచెం డీప్ కాన్సెప్ట్ అది. వీలైతే నేను ఫర్దర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. బట్ అవన్నీ మనకి ఎందుకని మీరు అనుకుంటే సింపుల్గా ఈ ప్రెడిక్షన్ ఫాలో అయిపోండి సింపుల్గా. ఓకే, సో ఇది అంటే ఇలాంటి టైప్ ఆఫ్ ప్రెడిక్షన్స్ మీకు నాకు తెలిసి యూట్యూబ్లో ఎక్కడ కూడా దొరకుండదు, ఎక్కడ కూడా దొరకవు కూడా ఎంత సెర్చ్ చేసినా కూడా. మన తెలుగు కమ్యూనిటీలో కంప్లీట్గా ఇట్లాంటివి ఇవి కూడా ఎవరు అప్లోడ్ చేయరు, ఎందుకంటే ఇవి చిన్న చిన్న కాంట్రవర్షియల్ టాపిక్స్ అనమాట. బట్ నేనేంటంటే మీకు అన్ని కూడా ఓపెన్గా చెప్పాలి, ఉన్నది ఉన్నట్లు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి స్వీట్ కోటింగ్ ఏది లేకుండా అన్ని కూడా చెప్తున్నా. అర్థమయ్యే వాళ్ళు అర్థం చేసుకుంటారు, లేని వాళ్ళు ఇంకా వాళ్ళ కర్మ అది. నెక్స్ట్ ఇంకా ఫైనాన్షియల్ అవుట్లుక్, ఫైనాన్సెస్కి సంబంధించి చూసుకుంటే కనుక స్టార్టింగ్ ఆఫ్ the ఇయర్లో అంత పెద్ద పెద్ద చేంజెస్ ఏది లేకుండా ఉండి సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో major changes in financial finances అనేవి ఉంటాయి. సేమ్ కెరీర్ వైజ్ ఉన్నట్లుగానే సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో major career sorry finances changes అయితే ఉంటాయి. Why because పంచమ దృష్టి ద్వితీయ స్థానం పైకి పడడం వల్ల. ఓకే, సో ఇలాంటి ఒక ఆస్పెక్ట్ అనేది ఉండడం వల్ల second half of twenty twenty సిక్స్లో మీకు ఫైనాన్షియల్ గెయిన్స్, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఫస్ట్ హాఫ్లో కొంచెం న్యూట్రల్గా ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు కూడా అలానే న్యూట్రల్గా నార్మల్గానే ఉంటుంది. ఓకే, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇక్కడ సెకండ్ హౌస్ పైకి ఏ ఒక్క అప్పటిదాకా ఏ ఒక్క positive planet, I mean big planets యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏది కూడా ఉండదు. శనీశ్వరుడు కానీ, రాహు సారీ శనీశ్వరుడు కానీ, కుజుడు కానీ, గురుడు కానీ ఇట్లా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. సెకండ్ హాఫ్ నుండి గురుడు ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. సో చిన్న చిన్న నార్మల్ ట్రాన్సిట్స్ లైక్ బుధుడు, శుక్రుడు, సూర్యుడు యొక్క సప్తమ దృష్టిలు, వారి యొక్క గో గోచారాలు ఇవి జరుగుతూ ఉంటాయి. But major big transits, big planet ట్రాన్సిట్సే మనకు పరిగణలో తీసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఇది ఫైనాన్సెస్ని బెటర్మెంట్ చేసుకోవడానికి స్ట్రాటజికల్ థింకింగ్కి సంబంధించిన ఇయర్ అనమాట ఫస్ట్ హాఫ్ అంతా కూడా. ఎందుకంటే పంచమ స్థానంలో రాహు చాలా పవర్ఫుల్ ప్లేస్మెంట్. ఎందుకంటే పంచమ స్థానం ఇంటెలిజెన్స్ అండ్ హౌస్ ఆఫ్ థింకింగ్కి సంబంధించి లాజికల్ థింకింగ్ అండ్ స్ట్రాటజీస్ని బిల్డ్ చేయడం అండ్ గ్రోత్కి సంబంధించిన స్థానం. ఇక్కడ రాహు రావడం వల్ల, రాహు స్వనక్షత్రంలో బలంగా ఉండి గురుడు యొక్క నవమ దృష్టిని పొందడం వల్ల, గురుడికి ట్రైనల్ ఆస్పెక్ట్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఈ టైం పీరియడ్లో మీకు ఫైనాన్షియల్ గ్రౌండ్ వర్క్ అనేది చేసుకోవడానికి చాలా పాజిటివ్ అనమాట. మీరు ఏదన్నా సరే ఈ పలానా పని చేస్తే నాకు సక్సెస్ అవుతాను అనే ఒక ఇది ఉంటుంది కదా, సో అట్లాంటివి మీరు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ దాని గురించి ఆలోచించుకుంటూ దాని గురించి పేపర్ వర్క్ చేసుకుంటూ దానికి తెలుసుకుంటూ ఇలా ఉన్నారు అంటే twenty twenty six second half వచ్చే టైంకి మీరు అనుకుంటున్న వర్క్ని ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా డ్యామ్ షూర్ సక్సెస్ ఉంటుంది డెఫినెట్లీ. ఓకే, సో సో కాబట్టి ఫస్ట్ హాఫ్ అనేది మీకు థింకింగ్కి సంబంధించి స్ట్రాటజీ బిల్డింగ్కి సంబంధించిన టైం పీరియడ్. సెకండ్ హాఫ్ అనేది మీరు గెయిన్స్కి సంబంధించిన టైం పీరియడ్. ఓకే, మీరు తీసుకున్న మీరు తయారు చేసిన స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేసి దాని నుంచి డబ్బులు సంపాదించే టైం పీరియడ్. సో కాబట్టి రెండు చాలా ఇంపార్టెంట్. ఒక స్ట్రాటజీ, ఒక ప్లాన్, ఒక స్ట్రక్చర్ లేకుండా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? రాదు కదా. సో కాబట్టి ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇలా ప్లాన్ చేసుకొని సెకండ్ హాఫ్ ఇలా ప్లాన్ చేయండి. సో మ్యాక్సిమం ఫస్ట్ హాఫ్లో మనీ కోసం ఆ యొక్క గ్రీడీనెస్ కావచ్చు, మనీ రావాలి రావాలి రావాలని ఒక ఇది కావచ్చు, అవేవి కూడా ఆలోచనలో పెట్టుకోకండి. ఎందుకంటే అక్కడ ఎంత ట్రై చేసినా మీకు లిమిటెడ్గానే ఉంటుంది. అక్కడ మీరు ఫోకస్ చేయాల్సింది థింకింగ్ అండ్ స్ట్రాటజీస్ అండ్ ఆలోచనల పైన. ఖచ్చితంగా చాలా మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. మళ్ళీ ఆ టైం పీరియడ్ రాదు, ఎందుకంటే రాహు స్వనక్షత్రం దాటేస్తాడు కదా, సో మళ్ళీ ఇంకో టైం పీరియడ్ రాదనమాట. సో కాబట్టి వీలైనంత వరకు స్వనక్షత్రం దాటేసి శతభిష అటు ధనిష్టకు వచ్చేస్తాడు మళ్ళీ. సో ధనిష్ట ఫోర్త్ పాదకు వచ్చేస్తాడు కాబట్టి అక్కడ మళ్ళీ అంత పాజిటివ్గా ఉండదు. సో కాబట్టి వీలైనంత వరకు ఫస్ట్ హాఫ్ అంతా కూడా స్ట్రాటజీస్ని బిల్డ్ చేసుకోండి, సెకండ్ హాఫ్ అంతా కూడా ఎర్నింగ్ కోసం ప్రయత్నాలు చేయండి. సో ఇది the best suggestion from me for you. So next relationships and social నెట్వర్క్స్కి సంబంధించి చూసుకుంటే రిలేషన్షిప్స్కి సంబంధించిన విషయాలు సింగిల్ ఇండివిజువల్ సింగిల్స్ ఎవరైతే ఉన్నారో వారికి కొత్త రిలేషన్షిప్స్ ఫామ్ అవడానికి కూడా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. Why? Because of fifth house Rahu healing capacity, regeneration capacity, గురుడు యొక్క ఆస్పెక్ట్ అనేది ఉండడం వల్ల కొంచెం second half of twenty twenty six అనుకోవచ్చు. అక్కడ కొంచెం ఇంకా బెటర్మెంట్ అవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఫస్ట్ హాఫ్లో పరిచయాలు కావచ్చు అవన్నీ కూడా ఎక్కువగానే జరుగుతాయి. యాక్చువల్లీ ఇంక ఇప్పటి నుంచి డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది, బట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. సో ఇట్లా ఈ యొక్క new relationships, new harmonious relationships అనేది న్యూ పీపుల్ పరిచయం అవ్వడం, వారితో రిలేషన్షిప్లోకి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే రాహు శతభిష నక్షత్రం నుంచి పక్క వచ్చేస్తాడో మైండ్ సెట్ కలవకుండా అయిపోతుంది ఇద్దరికి కూడా, మీకు మీ పార్ట్నర్కి, కొత్తగా పరిచయమైన పార్ట్నర్కి. అప్పటిదాకా బాగున్న వాళ్ళు అప్పటి నుంచి మైండ్ సెట్ కలవలేదు, మనసులు కలవలేదు అనే ఒక భావనలోకి వచ్చేస్తారు. లైక్ ఏంటంటే ఆల్మోస్ట్ జూన్ తర్వాత నుండి. సో కాబట్టి very very strong remedies, very wise thinking అనేది ముఖ్యం. సో మీరు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫస్ట్ హాఫ్లో చూస్ చేసుకుంటున్న ఆ యొక్క లవ్ పార్ట్నర్ కావచ్చు, ఎవరైనా సరే చాలా కరెక్ట్గా మీ మైండ్ సెట్కి సరిపోతున్నారా లేదా అని ఒకటికి పదిసార్లు మీరు జనరల్గా వాళ్ళతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో హ్యాంగ్అవుట్ అయ్యేటప్పుడు అలాంటప్పుడే కొంచెం గమనించుకోండి. లేకపోతే ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ సస్టైన్ అవ్వకుండా పోవడం లాంటివి జరుగుతుంది. సో అవన్నీ మీకు టైం వేస్ట్ కదా. సో కాబట్టి కొంచెం ముందే జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. Perfect astrological and practical way of రెమెడీస్ని చూస్ చేసుకుంటే మంచిదన్నమాట. సో లైక్ అస్ట్రాలజికల్ అంటే కంపాటబిలిటీ చెక్అవుట్ చేసుకోవడం కానీ, మీ యొక్క వీనస్ మార్స్ అవతల వారి యొక్క పార్ట్నర్ యొక్క వీనస్ మార్స్ యొక్క కాంబినేషన్స్, మీ మూన్ అవతల వారి మూన్ కాంబినేషన్స్, షష్టాష్టకాలు, ఇట్లా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ట్రైనల్సా, క్వాడ్రంట్సా, ఇట్లా ఇలాంటివి, నవాంశాస్. ఓకే, నవాంశ కంటే కూడా ముందు ఫస్ట్ డి వన్ని చెక్అవుట్ చేసుకుంటే కొంచెం బెటర్ క్లారిటీ వస్తుంది. సో కాబట్టి అట్లా ఒకటికి పదిసార్లు ఆస్ట్రాలజికల్ గాను, ప్రాక్టికల్ గాను, జనరల్ మీ ఇంట్యూషనల్ బేసిస్లోను కొంచెం నీట్గా ఎగ్జామైన్ చేసుకొని రిలేషన్షిప్లో సస్టైన్ అవ్వండి. సో ఇది ఒక బెస్ట్ సజెషన్ లాగా తీసుకోండి. నెక్స్ట్ ఇంకా మ్యారీడ్ కపుల్స్ చూసుకుంటే, మ్యారీడ్ కపుల్స్కి సంబంధించిన విషయంలో బేసిక్గా సెవెంత్ హౌస్కి నెగేషన్ హౌస్ అయిన అపోజి అపోజిషన్ అండ్ డిటర్మినెంటల్ హౌస్ అయిన సిక్స్త్ హౌస్ శనీశ్వరుడు ప్లేస్ అయి ఉన్నాడు. ఇప్పుడు సప్తమాధిపతి కుజుడు యొక్క ట్రాన్సిట్స్ అనేటివి అక్కడక్కడ అస్తంగతం అవడము అండ్ స్తంభన అవడం అండ్ మళ్ళీ రెట్రోగ్రేడ్ అవ్వడం, మళ్ళీ మూవ్ అవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. సెవెంత్ హౌస్ పైకి ఆస్పెక్ట్ ఏదైనా ఉందా అంటే అక్కడ ఆస్పెక్ట్ ఏది లేదు, అదే బాధ అనమాట, అదే ప్రాబ్లం. నెగేషన్ హౌస్లో ఉన్న శనీశ్వరుడు ఊరికే ఉన్నాడు, ఏదో ఒక డైరెక్ట్ మోషన్లో ఉన్నాడంటే సెవెంత్ హౌస్ పైకి అప్రోచింగ్లో ఉన్నాడు. ఓకే, నవంబర్ వరకు రెట్రోలో ఉండి మీ ఫిఫ్త్ హౌస్ పైకి రీడైరెక్ట్ అవుతూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఈ నవంబర్లో రెట్రోగ్రేడ్ వదిలేశాడు, డైరెక్ట్గా వచ్చేసాడు. డైరెక్ట్ మోషన్ అంటే వక్రించడం ఆపేసి నార్మల్గా మూవ్ అవుతున్నాడు. అంటే సెవెంత్ హౌస్ పై పైకి అప్రోచింగ్లో ఉన్నాడు. ఇక్కడ కొంచెం రిలేషన్షిప్లో జడ్జ్మెంటల్ ఇష్యూస్ అనేవి వస్తాయన్నమాట. అంటే సరిగా చూసుకోవట్లేదని కావచ్చు, సరిగా టైం స్పెండ్ చేయట్లేదని కావచ్చు, సరిగా ఇంకా ఉంటాయి కదా నెంబర్ ఆఫ్ థింగ్స్ అన్నీ కూడా. సో అలాంటివి జడ్జ్మెంటల్ ఇష్యూస్ అనేటివి ఒకరి మనస్తత్వాలకి సంబంధించి ఇంకొకరికి కొంచెం ఇష్యూస్ వస్తూ ఉంటే చాలా మెచ్యూర్డ్గా డీల్ చేయండి, లేకపోతే అవి పిల్లల గొడవల్లాగా అయిపోతాయి అన్నమాట. ఓకే, సో కాబట్టి కొంచెం మెచ్యూర్డ్గా డీల్ చేయండి అండ్ అవన్నీ కూడా క్లియర్ అవుట్ అయిపోతాయి అండ్ సార్ట్ అవుట్ అయిపోతాయి. అండ్ అంటే try to explain your things అనమాట. మీరు ఎందువల్ల అలా ఉండాల్సి వస్తుంది, ఎందువల్ల అలా చేయాల్సి వస్తుంది, మీ వర్క్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా కర్మ అనేది మీ యొక్క కార్మిక్ ఈవెంట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏంటంటే ఆ జడ్జ్మెంట్ అనేది, జడ్జ్మెంటల్ మైండ్ సెట్ అనేది పోద్ది అనమాట. నేను చెప్పే ఈ పాయింట్స్ అన్నీ కూడా మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం అండర్స్టాండింగ్ లెవెల్ అనేది కొంచెం అటు ఇటుగా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఒక టూ త్రీ టైమ్స్ వింటే కానీ మీకు అర్థం కాదు ఈ పాయింట్స్ అన్నీ కూడా. సో ఇది and so practical way of astrology అంటే ఇలానే ఉంటుంది. సో నీట్గా ఒక ట్రూ astrology అంటే ఇలానే ఉంటుంది. మీకు ఏది కూడా స్వీట్ కోటింగ్ ఇచ్చినట్లు అట్లా కాకుండా చెప్పాలంటే ఇలానే ఉంటుంది. సో కాబట్టి టూ త్రీ టైమ్స్ వింటే కానీ అర్థం కాదు. సో అది. అండ్ కొంచెం లిటిల్ బిట్ astrology నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో మార్స్ కంబస్షన్ ఎప్పుడు అవుతుందో చూసుకోండి. నేనే చెప్తాను ఆబ్వియస్లీ, మన ఈ మంత్లీ ట్రాన్సాక్షన్ నేనే చెప్తాను. బట్ మీకు ఏదైనా కొంచెం అర్జెన్సీ అట్లా ఇట్లా ఉండి చూసుకోవాలి ముందు అనుకుంటే మీరు మార్స్ యొక్క కంబస్షన్ ఎక్కడ ఉందో చూసుకోండి. అండ్ ఆ కంబస్షన్ మీ లగ్న రాశుల నుంచి ఎక్కడ అవుతుందో చూసుకోండి. దాన్ని బట్టి మీకు అర్థమైతే ఎగ్జామైన్ చేసుకోండి, లేదంటే ఒక ఆస్ట్రాలజర్ని అప్రోచ్ ఎగ్జామైన్ చేయించుకోండి. మీకు కొంచెం బెటర్ ప్రివెన్షన్స్ అనేటివి ఉంటాయన్నమాట ముందే. నెక్స్ట్ ఇంకా external relationship, professional and external relationships ఇవన్నీ కూడా ప్రొఫెషనల్ లైఫ్లో కొలీగ్స్తో, పీపుల్తో, తెలిసిన I mean sorry మీ మీ యొక్క వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్న పీపుల్తో, మీ కనెక్షన్స్, సోషల్ కనెక్షన్స్, మీ యొక్క ప్రొఫెషనల్ నెట్వర్క్లో ఉన్న పీపుల్తో ఆ యొక్క బాండింగ్, ఆ యొక్క బంధం అనేది చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఫామ్ అవుతుంది అనమాట ఈ టైం పీరియడ్లో. సో సోషల్ నెట్వర్క్స్కి సంబంధించి అంత పెద్ద ప్రాబ్లం అయితే లేదు. సో అదొక పాయింట్. నెక్స్ట్ ఇంకా ఇక్కడ సీనియర్స్ ఎవరైతే ఉంటారో, వర్క్ ప్లేస్లో సీనియర్స్ ఎవరైతే ఉంటారో, మీకంటే సుపీరియర్స్ ఎవరైతే ఉంటారో వారితో రిలేషన్షిప్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఒక సై ఒక ఒక సైడు వాళ్ళు మనకంటే సీనియర్స్, వాళ్ళు మనకంటే ఎక్స్పీరియన్స్, వాళ్ళు మనకంటే ఏజ్లో పెద్ద, ఇట్లాంటి ఒక ఆలోచన పెట్టుకోండి. లేదంటే టూ మచ్ ఫ్రెండ్లీగా ఉన్నారంటే అది టక్కని మనసు మనసు బాధ కలిగే సిచ్యువేషన్స్ని క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అవతల వాళ్ళు టక్కని ఒక మాట అనడం, దానివల్ల మీరు బాధపడడం, ఇట్లాంటివి. సో టూ మచ్ జోవియల్గా, టూ మచ్ ఇదిగా ఉండకండి, ఫ్రెండ్లీగా. కొంచెం ఒక సైడ్ ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా ఒక సైడ్ మనకంటే సీనియర్స్ కదా అని ఒక ఆలోచన పెట్టుకొని మూవ్ అవ్వండి. ఓకే, సో ఇట్లా. సో నెక్స్ట్ ఇంకా ప్రాపర్టీస్ అండ్ వెహికల్స్. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లో అంత బాగోలేదన్నమాట. ప్రాపర్టీస్కి సంబంధించిన, వెహికల్స్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి అంత రికమెండెడ్ అయితే కాదు. సో నేనైతే ఖచ్చితంగా వద్దనే చెప్తాను. ఈ టైం పీరియడ్లో ఏదైనా రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, big big property <coughs> big big properties ఏదైనా బై చేయాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా వద్దనే చెప్తాను అనమాట. సో కొంచెం పొటెన్షియల్ లాసెస్ అయితే ఉన్నాయి కాస్త, అందువల్లనే అది వద్దని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చతుర్థాధిపతి శనీశ్వరుడు షష్ఠ స్థానంలో ఉంటాడు. షష్ఠ స్థానం అంటే ఆబ్వియస్లీ కొంచెం ప్రాబ్లమ్స్ తీసుకొచ్చే స్థానం అది. ఓకే, దుస్థానం అవుతుంది. సో ఉన్నాడు కాబట్టి కాస్త అవాయిడ్ చేసుకుంటే బెటర్. అండ్ ఇంకా తప్పదు అసలు ఇంకా కొనాల్సిందే అనుకుంటే వీలైతే సెకండ్ హాఫ్లో అది కూడా ఒక ఆస్ట్రాలజర్ని కన్సల్ట్ అయ్యి ఒక పర్ఫెక్ట్ ముహూర్తాలో తీసుకోండి ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే, లేదంటే ఇబ్బంది పడతారనమాట. శుక్రుడు బాగున్న టైం పీరియడ్స్, శుక్రుడు అండ్ గురుడు and fourth house fourth lord బాగున్న ముహూర్తాలు తీసుకుంటే సమ్వాట్ బెటర్ ఉంటుంది. అదన్నీ కూడా మీకు ఆస్ట్రాలజీలో ఎక్స్ప్లెయిన్ చేసి మీకు తారాబలం అన్ని చూసి ముహూర్త ఫిక్స్ చేయిస్తారు. సో ఇట్లా ఇలాగా చూసుకోవచ్చు. కాకపోతే ఈ అది కూడా ఈ ఈ యొక్క negative timing I mean sorry negativity అంతా కూడా పర్సనల్ యూసేజ్ కోసం తీసుకునే వెహికల్స్ అండ్ ప్రాపర్టీస్ కోసం మాత్రమే. అదే ఒకవేళ మీరు బిజినెస్ నీడ్స్ కోసం, బిజినెస్ వాటి కోసం ప్రాపర్టీస్ కావచ్చు, వెహికల్స్ పర్టికులర్గా ట్రాన్స్పోర్టేషన్స్కి ఇలాంటి వాళ్ళు ట్రై చేస్తుంటారు కదా, ఇట్లా బిజినెస్ నీడ్స్ కోసం తీసుకునే వెహికల్స్ అనేటివి గెయిన్స్ తీసుకొని వస్తాయి. ఇది వేరు. ఓకే, పర్సనల్ యూజ్ కోసం తీసుకున్న తీసుకునేటివి లాసెస్ తీసుకొస్తాయి. లాసెస్ తీసుకురావు కానీ ప్రాబ్లమ్స్ తీసుకొస్తే బిజినెస్ కోసం తీసుకునేటివి మాత్రం గెయిన్స్ అని తీసుకొస్తాయి. అంటే ఆ యొక్క nature of the I mean type of the event అనేది మారిపోయినప్పుడు నేచర్ అనేది కూడా మారిపోతుంది. సో కాబట్టి ఇదొకటి extra and exemption point. Next ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో first quarter to second quarter middle వరకు కూడా స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి కాస్త వెరీ వెరీ నార్మల్గా ఉంటుంది. కొంచెం I mean ఇబ్బంది పడే టైం పీరియడ్గానే ఉంటుంది అనమాట. Too much effort and consistency అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది ఈ టైం పీరియడ్లో. సెకండ్ హాఫ్ నుంచి కొంచెం బెటర్గా ఉంటుంది. స్కూలింగ్ అనేది నార్మల్, ఇంకా అది ఇన్ఫ్లుయెన్సెస్కి సంబంధించి. నెక్స్ట్ ఇంకా కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి ఇది ఇది ప్రొఫెషనల్ స్టడీస్ ఎవరైతే చేస్తున్నారో like degree, BTech, M S, masters ఇట్లాంటివి ఎవరైతే చేస్తున్నారో, ఇంకా డాక్టర్స్ ఫీల్డ్స్ కూడా ఏదైనా ఎంబీబీఎస్ ఇట్లాంటివన్నీ కూడా వారికి first half of the twenty twenty six అనేది the greatest time period అనమాట. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ten times of the results అనేటివి ఉంటాయి. వారు చదివిన దానికి కానీ వారు పెట్టిన ఎఫర్ట్కి టెన్ టైమ్ రిజల్ట్స్ అనేటివి మీరు ఈల్డ్ చేసుకోగలుగుతారు. అండ్ అది సెకండ్ హాఫ్ కనుక తీసుకుంటే ఏదైనా అడ్మిషన్స్కి, కాలేజ్ అడ్మిషన్స్కి, కాలేజ్ జాయినింగ్స్కి, ఇంకా న్యూ కోర్స్ జాయినింగ్స్కి, అకాడమిక్స్కి వీటన్నిటికీ పాజిటివ్గా ఉంటుంది సెకండ్ హాఫ్ అనేది. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇది ఎడ్యుకేషన్కి సంబంధించి. నెక్స్ట్ ఇంకా హెల్త్కి సంబంధించి చూసుకుంటే హెల్త్ అనేది కొంచెం డిస్టర్బింగ్ ఆస్పెక్టే అనమాట ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ మాత్రం. Why because of chronic health ఇష్యూస్కి lord అయిన శనీశ్వరుడు షష్ఠ స్థానంలో ఉండి తన తృతీయ దృష్టితో క్రోనిక్ హెల్త్ ఇష్యూస్కి సంబంధించిన స్థానమైన అష్టమ స్థానాన్ని కూడా చూస్తాడు. సో అదొక నెగిటివ్ పాయింట్. ఫస్ట్ హాఫ్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ బాగా డిస్టర్బ్ అవుతాయి, డిస్టర్బ్ చేస్తాయి. అండ్ నర్వ్స్కి సంబంధించి, బోన్స్కి సంబంధించి బీపీ అండ్ షుగర్ అండ్ ఈ యొక్క డయాబెటీస్ ఫ్లక్చుయేషన్స్ కావచ్చు, ఇట్లాంటివి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా పర్టికులర్గా over thinking, depression, anxiety issues ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. బాడీలో ఎనర్జీ అనేది హోల్డ్ అవ్వకపోవడం కావచ్చు, అండ్ ఆల్వేస్ నీరసంగా ఉండడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఉంటుందన్నమాట. సో ఫుడ్ హ్యాబిట్స్ అండ్ ఈ యొక్క ఫిట్నెస్ మెయింటెనెన్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్లో గురుడు వస్తాడో అక్కడి నుంచి కొంచెం బెటర్గా ఉంటుంది. Mostly fourth quarter, final quarter అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో హెల్త్ హీలింగ్ బాగుంటుంది. గురుడు కంప్లీట్గా ఇంకా కిందకి ఇక్కడ కర్కాటక రాశిలోకి వచ్చేసి నైన్త్ ఆస్పెక్ట్తో సిక్స్ థౌసండ్ చూడడం వల్ల హీలింగ్ బాగుంటుంది. సో ఇట్లా అనమాట. సో ఈవెన్ దో మీకు ఫిఫ్త్ హౌస్లో రాహు శతభిష నక్షత్రం ఓన్ నక్షత్రాలకు పోయినప్పటికీ హెల్త్ పరంగా మాత్రం ఫస్ట్ హాఫ్లో తక్కువే హెల్ప్ చేయగలుగుతాడు. సో కాబట్టి ఫస్ట్ హాఫ్లో హెల్త్ గురించి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. శనీశ్వరుడికి సంబంధించిన రెమెడీస్ చేసుకోండి. మీ పర్సనల్ horoscope మహాదశ, అంతర్దశకు సంబంధించిన రెమెడీస్ చేసుకోండి. సో ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకా స్పిరిచువాలిటీకి సంబంధించి చూసుకుంటే స్పిరిచువాలిటీకి సంబంధించి ఓకే పర్వాలేదు అనమాట, గుడ్. ఇక్కడ శివుడి యొక్క బ్లెస్సింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ వ్యయ స్థానంపైకి శనీశ్వరుడి దృష్టి ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్సెస్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా టూ మచ్ ఎఫర్ట్ అనేది ఎఫర్ట్ ఎక్కువ పెట్టడం వల్ల ఏంటంటే ఆ యొక్క శివానుగ్రహం అనేది ఎక్కువ రావడం, దానివల్ల స్పిరిచువల్ వే అనేది మీకు బెటర్మెంట్ అవ్వడం ఉంటుందన్నమాట. ఆధ్యాత్మికతకు సంబంధించి కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది కానీ వర్తి రిజల్ట్స్ ఉంటాయి. సో స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ఉన్న వారికి పాజిటివ్ టైం పీరియడ్. నెక్స్ట్ ఇంకా ఫేవరబుల్ టైమింగ్స్ ఇవి కొన్ని చెప్తాను, నోట్ చేసుకోండి.
వర్క్ రిలేటెడ్ థింగ్స్ ఏదైనా చేయాలి అనుకుంటే జూన్ టు అక్టోబర్ ఏదైతే ఉందో అది excellent time period for work related matters. Okay, అది ఎంప్లాయ్మెంట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, దేనికి సంబంధించి అయినా జూన్ టు అక్టోబర్ అనేది too much good time period. So ఏదైనా ఈ ప్రిపరేషన్స్ లాంటివి కావచ్చు, ఇట్లాంటివి ఏదైనా స్టార్ట్ చేసుకోవాలంటే కూడా ఏదైనా ఎగ్జామ్ ప్రిపరేషన్స్, కోర్స్ ప్రిపరేషన్స్ ఇలాంటివన్నిటికీ కూడా జూన్ మంత్ నుంచి బాగుంటుంది అక్టోబర్ మంత్ వరకు కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా అంటే ట్రాన్స్ఫర్మేషన్స్, కెరియర్ అడ్వాన్స్మెంట్స్ తీసుకోవడానికి సంబంధించిన వాటన్నిటిలో కూడా ఏ కెరియర్ వర్క్కి సంబంధించి అయినా. మ్యారేజ్కి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మార్చ్, నవంబర్ అండ్ డిసెంబర్ అనేది favourable months for marriage related queries and marriage related things. So ఇది ఈ టైమింగ్స్ అనేవి పర్సనల్ horoscope, నేటివ్ యొక్క పర్సనల్ horoscope ఎగ్జామిన్ చేయకుండా ప్రొవైడ్ చేసిన టైమింగ్స్, జనరల్ గుడ్ టైమింగ్స్. మీ యొక్క పర్సనల్ horoscope కనుక చూసుకుంటే ఇంకా మంచి టైమింగ్స్, ఇంకా మంచి ప్రిడిక్షన్స్ని ప్రొవైడ్ చేస్తారు ఎవరైనా సరే. సో నెక్స్ట్ ఇంకా అక్టోబర్ అండ్ నవంబర్ అనేది ప్రాపర్టీ రిలేటెడ్ మ్యాటర్స్లో కంప్లీట్గా అవాయిడ్ చేసుకుంటే కొంచెం better, financial transactions related to properties. Next ఇంకా favourable colours for twenty twenty six, light yellow అనేది కొంచెం బెటర్ కలర్ అవుతుంది అనమాట ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఈ యొక్క తులా రాశి వారికి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ yellow light yellow colour cloths వేసుకోవడం కూడా కొంచెం బెటర్. ఒకవేళ డైలీ కూడా light light yellow colour cloths వేసుకోలేము అనుకుంటే at least light yellow colour kerchiefs kerchiefs ఎత్తుకున్నా కూడా మంచిదే అనమాట, వాటిని క్యారీ చేసుకుంటే కూడా బెటర్. సో ఇదనమాట, మీకు ఏది స్వీట్ కోటింగ్ లేకుండా కంప్లీట్గా ఉన్నది ఉన్నట్లు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology.
K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్ లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P astrology లో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.